హాయ్ అండి, ఈరోజు క్రిస్పీగా చనా దాల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు శనగపప్పును తీసుకొని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకొని వాటర్ మొత్తం ఫిల్టర్ చేసుకొని పొడి క్లాత్ మీద హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక శనగపప్పుని కొద్ది కొద్దిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసి మరొక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం శనగపప్పుని డీప్ ఫ్రై చేసుకొని మరొక బౌల్లోకి వేసుకొని కరివేపాకును అదేవిధంగా నాలుగైదు కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని ఫ్రై చేసుకొని ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న శనగపప్పులోకి యాడ్ చేయాలి. ఇందులోకి రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా కొద్దిగా గరం మసాలా వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, శనగపప్పు ఫ్రై తయారైంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి.